హాయ్ ఫ్రెండ్స్, చాలా డేస్ తర్వాత లాంగ్ వీడియోస్ అన్నమాట. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే నంగునూరు పోచమ్మకి బోనం చేయడానికి వెళ్ళామన్నమాట. ఎండలో కూడా, ఎందుకంటే మొక్కు ఎప్పటి నుంచో ఉండిపోయింది. కొన్ని రీజన్స్ వల్ల మాకు ఇష్టం ఉన్న కొందరి వల్ల చేయలేకపోయామన్నమాట. సో మాకు వీలైంది కాబట్టి ఈరోజు వెళ్ళాము. ఇంత ఎండలో అయినా సరే వెళ్ళాము. చెట్ల కింద చల్లనే ఉంటుంది కానీ కొంచెం పిల్లలు ఉంటే ఇబ్బంది కదా, వెళ్ళామన్నమాట. చాలామంది ఉన్నారు ఆ రోజు. అక్కడ థర్స్డే సండే బోనాలు చేస్తారు అంట, నాకు కూడా తెలియదు. మేమైతే థర్స్డే రోజు వెళ్ళాము. ఇక్కడ బోనం అయితే కంప్లీట్ అయిపోయింది. తీసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ వెళ్ళిన తర్వాత అమ్మవారికి సమర్పించి కోడి అయినా మేకైనా బలిస్తారనమాట. మన ఇష్టం అది, ఎవరికి వీలైనంతలో వాళ్ళు చేసుకుంటారు. ఎండ అయితే మామూలుగా లేదు, కాళ్ళు కాలిపోతున్నాయి బోనం ఎత్తుకొని వెళ్తుంటే. ఒక మనిషి సంతోషంగా ఉన్నాడంటే మనము ఓర్చుకునే గుణం ఉండాలి. అప్పుడే అందరితో కలిసి ఉంటావు, అందరితో హ్యాపీగా ఉండొచ్చు, ఎవరైనా సరే. అది ఒక మనిషి హ్యాపీగా ఉన్నాడంటే ఓర్వలేకపోతే అది నీకు దేవుడిచ్చిన అది ఏందో తెలుసుకోవాలన్నమాట. వాళ్ళు చేసుకున్న మిస్టేక్స్కి ఇంకొకరిని మధ్యలో వేసుకోవడం తప్పు కదా. అది ఇప్పుడు కాకపోయినా మీ పిల్లలకైనా తగులుతుంది అని ఫీలింగ్ అనమాట. ఎవరికైనా సరే ఎప్పుడు మనం చేసిన మిస్టేక్స్కి ఇంకొకరిని వాడుకోవద్దు కదా. సో ఇక్కడ లోపలికైతే వెళ్ళి మేము బోనం అయితే సమర్పిస్తామన్నమాట. ఇప్పుడు చూడండి, పచ్చటాకులు తీసుకొచ్చి దాంట్లో మనం బోనం వండుతాం కదా, అది సమర్పించాలన్నమాట. చూడండి, ఇక్కడ దేవస్థానం దగ్గరికి వెళ్తే ఏదో తెలియని ఫీలింగ్ అనిపిస్తుంది కదా, హ్యాపీగా అనిపిస్తుంది. మేము మా చిన్నోడి ఫస్ట్ బర్త్డే చేద్దాం అనుకున్నాము, బట్ అప్పుడు వీలవ్వక ఇప్పుడు చేసామన్నమాట. సో మనం ఉన్నంతలో ఏదో కొంత దేవుళ్ళకి నమ్ముకుంటే మంచి జరుగుతుంది. మొత్తానికి మొత్తం దేవుడి పైన అయితే భారం వేయకూడదు కదా, మనకు ఉన్నంతలో చేసుకోవాలి. ఇక్కడ చాలామంది బియ్యం పోసుకునేవారు పోస్తున్నారు, పట్నాలు వేసుకుంటారు. అట్లా ఎట్లా మొక్కుకుంటే అలా చేస్తారనమాట. పిల్లలకి తలనీలాలు తీయడం, చెవులు కుట్టించుకోవడం, అట్లా. మాదైతే అంత కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూడండి, అమ్మవారు ఇట్లా దేవుడు వస్తారంట కదా, వాళ్ళు అయితే ఉన్నారనమాట. బోనం తీసుకొని వాళ్ళు వచ్చారనమాట. చూడండి, ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత మేకనైనా కోడైనా బలిచ్చుకుంటారు కదా, అట్లా ఏదో ఎవరికి ఉన్నంతలో వాళ్ళు. మాదైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మా చిన్నోడి ఆటలు మామూలుగా ఉండవు. ఈ పిల్లలతోని ఆటలు అంటే మొత్తం బట్టలని తడుపుకొని వాళ్ళతో వేగాలంటే చాలా అంటే చాలా కష్టం. ఇంకా నేనైతే ఒక్కదాన్నే హ్యాండిల్ చేయాలి కాబట్టి చుక్కలు చూపిస్తాడు మా వాడు నాకైతే. అల్లరి అంటే అలా చాలా అల్లరి. మీ పిల్లలు కూడా ఇంతేనా? షార్ట్ వీడియోస్ వ్యూస్ వస్తున్నాయి, లాంగ్ వీడియోస్ కూడా అలానే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.